Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం. ముఖ్యంగా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల ఓట్లు చీలకుండా ప్రయత్నం చేస్తానని Pawan Kalyan గారు ఆ పార్టీ సమావేశంలో ప్రకటించారు. ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించారు. జగన్ ప్రభుత్వ విధానాలపై Pawan Kalyan, చంద్రబాబు వేరువేరుగా పోరాటాలు చేశారు. విశాఖలో Pawan Kalyan టూర్ను అడ్డుకున్న ప్రభుత్వ నిర్ణయాన్ని చంద్రబాబు తప్పుబట్టారు. మరోవైపు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో Janasena 11 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసింది. పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఆ పార్టీ గెలిచింది. Pawan Kalyan గారు పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి గెలిచారు. చంద్రబాబు కేబినెట్లో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారికి అవకాశం దక్కింది. నేడు Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో గ్రాండ్గా నిర్వహించారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం KCR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ఆయన పార్టీ Janasena 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని నేను దగ్గరుండి గమనించాను. చాలా అద్భుతంగా ఉంది ఈ సభ. రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు ఒక గ్రేట్ లీడర్గా ఎదగబోతున్నారు. నిజంగా Pawan Kalyan గారు ఒక తుఫాన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట KCR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.